Vinjamur మండలం కాటేపల్లి పంచాయతీలో నివాసం ఉంటున్న తమ పొలానికి సంబంధించిన సర్వే నంబర్ నాలుగు వందల ముప్పై ఐదు బై నాలుగులో రెండు ఎకరాల డెబ్బై ఆరు సెంట్ల భూమి పట్టాలో ఉంటే సాగు తక్కువ ఉందని, దానికి సంబంధించి హద్దులు చూపమంటే చూపడం లేదని కుండా వెంకట సుబ్బయ్య ఆరోపించారు. రెవెన్యూలో నెలకొన్న సమస్యలపై దాదాపుగా మూడు సంవత్సరాల నుండి తహసీల్దార్ కార్యాలయం చుట్టూ తిరుగుతున్నా అధికారులు పట్టించుకోవడం లేదని మీడియా ముందు వాపోయారు. తన పొలంకి సంబంధించి హద్దులు చూపించేందుకు పలుమార్లు సర్వేయర్లను పిలిచినా హద్దులు చూపించకుండా వెళ్లిపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఉన్నతాధికారులు తమ గోడును ఆలకించి తమకు న్యాయం చెయ్యాలని కోరుకుంటున్నారు.
నా పేరు మౌనిక, మాది కాటేపల్లి గ్రామం. మేము పొలం గురించి మూడు సంవత్సరాల నుంచి తిరుగుతున్నామండి. మా ఆయన జాబ్ కూడా మానేశారు ఈ మధ్య, కొన్ని నాలుగు నెలల నుంచి మానేసి దీని ఆఫీస్ నుంచే తిరుగుతూ ఉన్నారు. ఎంఆర్ఓ కానీ విఆర్ఓ కానీ ఏ సమాధానం చెప్పట్లేదు మాకు. మాకు పొలం కావాలండి, మాకు చిన్నపిల్లలు ఉన్నారు, మేము జాబ్ చేసుకుంటేనే మాకు ఏదైనా కానీ, మాకు ఇంట్లో కూడా జరగటం లేదండి చిన్నపిల్లల ద్వారా. మాకు ఏదన్నా సాయం చేస్తే మంచిదని మేము కోరుకుంటున్నాము ఆఫీసర్లని అందరినీ, మీడియా వాళ్ళని కూడా.
ఈశ్వర్లు, మాది కాటేపల్లి గ్రామ పంచాయతీ. మాకు మా అమ్మగారి పేరు మీద రెండు వేల ఐదులో అసైన్మెంట్ గవర్నమెంట్ పట్టా ఇచ్చారు. ఈయడం ఈయడంతో మిస్ సర్వే నెంబర్ కింద ఇవ్వడంతో పాటు సరే మేము పదిహేడు సంవత్సరాలు చేసుకుంటున్నా ఉన్నాం. పదిహేడు మేము ఇంకా కంచి చేసుకుని చేసుకుందంటే మళ్ళీ మేమే చలానా కట్టిన తర్వాత చూస్తే అది మా ల్యాండ్ కాదని మేమే వాళ్ళు చెప్పడం ద్వారానే వచ్చింది. అది మళ్ళీ కొన్ని రోజులు అయినాక మేము ఆక్రమించామని, వాళ్ళు ఇచ్చిన ల్యాండే మిస్ సర్వే నెంబర్ కింద ల్యాండ్ ఇచ్చిన ఆక్రమించామని ఎఫ్ఐఆర్ కేసు ఫైల్ చేశారు మా అన్నగారి మీరు మీద మీద. సరే అప్పటి నుంచి మేము తిరగతా ఉన్నాం, ఏమని మా ల్యాండ్ మాకు చూపించండి, లేదు లేక కనీసం మా ల్యాండ్ అయినా ఎంత ఎక్కడ ఉంది మా చూపిస్తే ఎన్ని తిరిగిన వరకు చూపించలేదు. కనీసం మేము రీసర్ లైసెన్స్ సర్వే చేపిస్తే అంటే మా ల్యాండ్ అక్కడే ఉందని చూ తేలింది. కనీసం మా ల్యాండ్ ఆడుంది మేము చెప్తున్నాం, కనీసం రావట్లేదు. ఎందుకు రావట్లేదు అని చూస్తే మూడు సంవత్సరాలు తిరుగుతా ఉన్నాం సార్. మూడు సంవత్సరాలు తిరిగి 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 మా జాబ్ కూడా మానేసి దీని చుట్టూ తిరుగుతున్నాం. మాకు ఉపాధి ఉపాధి కూడా లేదు ప్రస్తుతానికి చెప్పాలంటే. ఉపాధి లేకుండా ముందు చుట్టూ తిరుగుతాం. కనీసం విఆర్ఓ ఎంఆర్ఓ అందరూ కుమ్మక్కయ్యి దీనికి పరిష్కారం మాకు ఇప్పుడు దాకా చేయట్లేదు. కనీసం మేము గ్రీవెన్స్కి ఇచ్చినా కూడా వాళ్ళకి ఫాల్స్ రిపోర్ట్ ఇవ్వడం, ఫాల్స్ రిపోర్ట్ ఇచ్చుకోవడం, వాళ్ళు కవర్ చేసుకుని వాళ్ళు ఇవ్వడం, ఫేక్ రిపోర్ట్లు ఇస్తున్నారు. కనీసం ఒరిజినల్గా రెవెన్యూ రికార్డ్ ప్రకారం అక్కడ చూస్తే మా అడంగల్ ప్రకారం, అడంగల్ అనేది అప్పుడు ఎక్స్ట్రా అయితే ఇచ్చారు, కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ ప్రకారం చూస్తే చూసి దాన్ని బట్టి ఇస్తే బాగుంటుందని నాకు కోరుచున్నాను. అందుకని ఏమైనా హెల్ప్ జరుగుతుందని మీడియా మిత్రుల ద్వారా రావడం జరిగింది.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు C B P, complete blood picture, chest X-ray, Ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, P S A, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.